Hi friends, welcome to Chittithali YouTube Channel అనమాట. సో ఈరోజైతే నేను ఈవినింగ్ స్నాక్స్ కోసం మా పిల్లల కోసం వచ్చి రాగి రొట్టె చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి, ఇంతవరకు అయితే ఎప్పుడు నేనైతే ట్రై చేయలేదన్నమాట, అంటే వాళ్ళకి పెట్టలేదు. సో ఈరోజు పెడదాము, Healthy food కదా, సో అలవాటు చేద్దాము అని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నా. వాళ్ళకి పెట్టాలి ఎలా అన్నా అనేసి. సో తింటారో లేదో చూడాలన్నమాట. సో ఫస్ట్ వచ్చి ఎర్రగడ్డ తీసుకున్నాను, అలానే ఒక క్యారెట్, ఒక చిన్న పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేయలేదు, మధ్యలో కారం తగిలినా వాళ్ళు తినరని చెప్పి జస్ట్ ఒక రెండు ముక్కలు మాత్రమే వేసాను అనమాట. మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసాను. సో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నేను చిన్నప్పుడు అయితే మా అమ్మ అయితే ఎక్కువ చేసేదన్నమాట. సో మా ఇంట్లో అయితే రాగి రొట్టె కానీ జొన్న రొట్టె కానీ సో అవన్నీ ఎక్కువ చేసే చేస్తారనమాట. సో ఇప్పుడైతే అసలు చాలామంది ఎక్కువ పిల్లలు అసలు తినట్లేదు. సో చూద్దాము అనేసి నేను కూడా ట్రై చేద్దాం, Healthy food కదా అని చెప్పి సో ట్రై చేస్తున్నాను. సో రేక్ అయితే ఇంకా బాగా కాలిందండి. సో ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా, ఎందుకంటే చిన్నవిగా ఉంటే వాళ్ళకి బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే కొంచెం కొంచెం చిన్న చిన్నదిగానే తీసుకొని చేసుకుంటున్నాను అనమాట. సో వాటర్ వేసుకొని మధ్య మధ్యలో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటూ ఉండాలన్నమాట. ఒత్తుకున్న తర్వాత ఆయిల్ అయితే అప్లై చేయాలి. సో మాకైతే మా అమ్మ అయితే బాగా చేసి పెట్టేదన్నమాట. సో మా నాన్నకు వచ్చి షుగర్ అవి ఉందన్నమాట, బీపీ, అందుకని చెప్పి చాలా ఎక్కువ అసలు చేసేదే ఎక్కువ ఇవే అనమాట మా ఇంట్లో సంగట్లు, సో రాగిపిండి రొట్టెలు ఇవన్నీ కూడా అనమాట. చాలా బాగుంటుంది. సో ఇంకా నేను కూడా ట్రై చేద్దాం, మన పిల్లలకి పెడదాము, Healthy food కదా అని చెప్పి నేనైతే ఈరోజైతే ట్రై చేస్తున్నాను. ఎలాగో నా చిన్నప్పుడు జ్ఞాపకం కూడా గుర్తుకొచ్చిందనమాట. సో ఇంకా ఇలా హీట్ అయిపోయిందండి. ఒక పక్క కాలాక మళ్ళీ వన్ సైడ్ అయితే తిప్పించుకోవాలి, ఇంకో సైడ్. సో సేమ్ ప్రాసెస్ అనమాట. ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ఒక లో ఫ్లేమ్లోనే సో కుక్ చేసుకోవాలన్నమాట, దాన్ని హీట్ చేసుకోవాలి. సో చాలా బాగుంటుంది కదా అనేసి ఇంకా దానికి ఊరగాయ కానీ నేనైతే చిన్నప్పుడు ఎక్కువ ఊరగాయ వేసుకొని తినేదాన్ని అనమాట. లేదు అట్లా లేదు అంటే కారం కానీ కారం కూడా చేసుకొని తినచ్చు. మేమైతే ఎక్కువ టమోటా ఊరగాయ అండి, మా ఇంట్లో ఎక్కువ ఊరగాయలు ఉంటాయి అన్నమాట. సో అది వేసుకొని తినేసే వాళ్ళం, మాకైతే బాగా ఇష్టము పికిల్స్ అయితే. సో ఎక్కువ ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి, అసలు ఫేవరెట్ అనమాట, my favourite pickle అనమాట. సో చూస్తున్నారు కదండి, హీట్ అయిపోయింది. నేనైతే అలా మా పిల్లలకి రెండైతే కాల్ చేశాను అనమాట, ఒకటి పాపకి ఒకటి బాబుకి అని చెప్పి. సో చూడాలి వాళ్ళు తింటారో లేదో చూడాలన్నమాట. స్కూల్ నుంచి రాగానే ఫోర్ థర్టీకి అయితే వస్తారు. ఇంకా రెడీ అయితే చేసి పెట్టేశాను. సో చూడాలి ఎట్టనా తినిపించేయాలి. సో మీరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ప్లీజ్ అండి. సో అలానే.